హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ అమావాస్య తిథి తదుపరి నుంచి కూడాను thularasi జాతకుల యొక్క జీవితం ఎలా ఉండబోతుందో మీకు తెలుసా? మట్టి పట్టుకున్న బంగారం కాబోతుంది. ప్రపంచంలో ఉన్న సంతోషం మొత్తం కూడా మీ ముఖంలో కనిపిస్తుంది. చిరునవ్వులు చిందించే రోజులుగా ఈ యొక్క అమావాస్య తిథి తదుపరి నుంచి thularasi వారి జాతకులకు చెప్పడం జరుగుతుంది. మీరు చేసిన మంచి ఎక్కడికి పోలేదండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి అని ఎదురు చూస్తున్న మీ యొక్క ఎదురు చూపులకు ఫలితం దక్కబోతుంది. ఇక ఇప్పటి నుంచి ఈ అమావాస్య తిథి తర్వాత నుండి కూడాను thularasi వారి జీవితం ఒక వెలుగు వెలగబోతుంది. అయితే మూడు గుడ్ న్యూస్ లు ఒక బ్యాడ్ న్యూస్ కూడా వినబోతూ ఉన్నారు. అంటే ఒక చెడు వార్త మిమ్మల్ని కలచివేసేలాగా చేస్తుంది. మీ మానసిక పరిస్థితిని చాలా వరకు కూడాను కృంగతీస్తుందనే చెప్పాలి. కానీ మీరు ఇటువంటి విపత్కర పరిస్థితుల్లోనే చాలా ధైర్యంగా ఉండాలి. మీతో పాటుగా కుటుంబాన్ని మొత్తాన్ని కూడాను బాధ్యతాయుతంగా ముందుకు తీసుకెళ్లే మీరే డీలా పడిపోతే కుటుంబ సభ్యులు అందరూ కూడాను బాధపడతారు. కాబట్టి మీరు ఏమిటంటే గనక వారి కోసమైనా ధైర్యంగా ఉండండి. అయితే మూడు శుభవార్తలు మాత్రము మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక సంతోషానికి గురి చేస్తాయి. మంచి వెనుక చెడు ఉన్నట్లుగా ఆ యొక్క అశుభ వార్త మాత్రము కాస్త ఇబ్బంది పెట్టినా మీరు నిలదొక్కుకోగలుగుతారు. మీ యొక్క స్వభావం అటువంటిది. అయితే అసలు ఈ యొక్క అమావాస్య తిథి తదుపరి నుంచి thularasi వారి జాతకులకు ఎలా ఉండబోతుందో, ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారో, ఆ యొక్క అశుభ వార్త ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi వారి జాతకులు ఈ యొక్క అమావాస్య తిథి తదుపరిన వినబోతున్న మొట్టమొదటి శుభవార్త ఏమిటంటే గనక జీవిత భాగస్వామి మిమ్మల్ని ఎంతగానో ప్రేమగా చూసుకుంటారో, వారు మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకుంటారు. ఇప్పటి వరకు వచ్చిన ప్రతి ఒక్క అపార్థము కూడా తొలగిపోతుంది. అలాగే జీవిత భాగస్వామి మనసులో మీ యొక్క పాత్ర ఏమిటో, వారు మీ యొక్క పరంగా ఏ విధంగా ఆలోచనలు కలిగి ఉన్నారో, మీకు ఎంతటి ప్రముఖ స్థానాన్ని వారి మదిలో ఇచ్చారో ఈ రోజున మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పటి వరకు ఎన్నో రకాల బాధ్యతలు కావచ్చు, బరువులు కావచ్చు, కష్టాలు కావచ్చు, వీటన్నింటినీ మదిలో పెట్టుకుని మీరు జీవిత భాగస్వామి పట్ల ఎంత దురుసుగా ప్రవర్తించారో ఈ రోజున అర్థమవుతుంది. వారు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. మీతో జీవితం పొందుకోవడం కోసం ఎన్నో కష్టాలు పడ్డారు. అలాగే మీరు సంతోషంగా ఉండడం కోసం వారు ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారో మొత్తం కూడా ఈ రోజున అవగతమవుతుంది. గత తాలూకా ప్రేమ జ్ఞాపకాలు ఈ రోజున మీరు ఇరువురిని చుట్టేయబోతూ ఉన్నాయి. ఈ రోజున మానసిక తృప్తి అంటే ఏమిటో మీకు అర్థమవుతుంది. ఇక నుంచి అయినా కూడాను చెడు అభిప్రాయాలు మది నుంచి తీసివేయండి. తులారాశి వారి జాతకులు మీ జీవిత భాగస్వామి చాలా మంచి వ్యక్తి అని ఈ రోజున అవగతమవుతుంది. బంధుమిత్రులు కూడా ఇక తరచుగా మీ ఇంటికి వచ్చి పోతూ ఉంటారు. ఎందుకంటే తులారాశి వారి జాతకులకు బంధువులంటే చాలా మక్కువ ఎక్కువ, అంటే బంధు ప్రీతి ఎక్కువగా చెప్పడం జరుగుతుంది. అయితే ఇక ఈ అమావాస్య తిథి తదుపరి నుంచి కూడాను మీరు త్వరితగతిన వినబోతున్న ఆ యొక్క శుభవార్త ఏమిటంటే గనక మీ యొక్క చెల్లికి లేదా మీ యొక్క అక్కకి సంబంధించిన సంతానానికి సంబంధించిన శుభకార్యము, అది ఏ విధమైన శుభకార్యమైనా కావచ్చును, వివాహం కావచ్చు, లేకపోతే గనక ఆడపిల్లలు ఉన్నట్లయితే గనక పెద్ద మనిషి అయినా శుభవార్త కావచ్చు. మీ చేతుల మీదుగా శుభ కార్యక్రమాన్ని చేయాలి అంటూ వారు మీ ఇంటికి వస్తారు. ఆ వార్త మోసుకొని వస్తారు. మీ గుండె చాలా వరకు సంతోషంతో నిండిపోతుంది. అక్క చెల్లెల పిల్లలైనా లేకపోతే అన్నదమ్ముల పిల్లలైనా కూడాను తులారాశి వారి జాతకులు తమ పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటారు. పిల్లలంటే చాలా ఇష్టము, వారి యొక్క అల్లరి ఇష్టము, వారి యొక్క మనస్తత్వం ఇష్టము, వారి యొక్క అల్లరి మాటలు. మీ చేతుల మీదుగా పెరిగిన బిడ్డలు ఈ విధంగా శుభ కార్యక్రమం చేసుకోవడము మీకు చాలా తృప్తిని కలగచేస్తుంది. ఈ యొక్క శుభవార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను సంతోషంలో మునిగి తేలేలాగా చేస్తుంది. ఇక ఇంకొక శుభవార్త అందుకోబోతున్నారు. అది ఏమిటంటే గనక మీ జీవితానికి సంబంధించిన శుభవార్త, మీ లక్ష్యానికి సంబంధించిన శుభవార్త. లక్ష్యాన్ని ఛేదించబోతూ ఉన్నారు. ఈ అమావాస్య తర్వాత నుండి కూడాను మీ యొక్క ప్రతి అడుగు కూడా లక్ష్య సాధన దిశగానే వేస్తారు. అయితే ఏ మాత్రము కూడా ఆలస్యం లేకుండా లక్ష్యానికి సంబంధించిన తీపి కబురును వినబోతున్నారు. కుటుంబ సభ్యులు అందరూ కూడా మిమ్మల్ని చూసి గర్వపడి తలెత్తుకునే రోజుగా చెప్పడం జరుగుతుంది. సమాజంలో గౌరవం వస్తుంది. ఆ యొక్క శుభవార్త ఏమిటంటే గనక విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అనుకుంటున్న తులారాశి వారి జాతకులు లేదా విదేశాలకు వెళ్లి ఉద్యోగం చేయాలి అనుకుంటున్న మీరు మీ యొక్క లక్ష్యాన్ని ఛేదించబోతున్నారు. మీ యొక్క ప్రయత్నం ఫలించబోతుంది. అతి తొందరలోనే విదేశాలకు వెళ్లబోతూ ఉన్నారు. అయితే ఇంకొక అశుభ వార్త ఉంది కదండి. అది ఏమిటంటే గనక కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సిన పరిస్థితులు వస్తాయి. బంధాలకు కుటుంబానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చే మీరు ఇది నిజంగా మీకు అశుభ వార్త. ఎందుకు అంటే గనక అందరినీ విడిచిపెట్టి వెళ్లాల్సి రావడము, మీరు ఎప్పుడు కూడాను ఇటువంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు.
అనుకున్నా కూడా ఇంత త్వరితగతిన వస్తుంది అనుకోలేదు. మీ మనసు ఎందుకు అస్సలు అంగీకరించడం లేదు. కానీ లక్ష్యం కూడా ముఖ్యమే కదండి. కానీ లక్ష్యం కూడా ముఖ్యమే కదండి. మీరు ఈ విధంగా ఆలోచించండి. మీ మనసు బాధగా ఉన్నప్పటికీ కూడాను మీరు చేయవలసిన పనుల్లో మాత్రం తాత్సర్యం చేయవద్దు. ఇది అశుభ వార్తే అనిపించినప్పటికీ కూడాను మీరు ఖచ్చితంగా రెండు విధాలా ఆలోచించండి. మీరు బాగుంటే మీ కుటుంబ సభ్యులు ఆనందిస్తారు. మీ యొక్క లక్ష్యం కోసం మీరు ఎంతగానో కష్టపడ్డారు. మీ యొక్క జీవితం బాగుండడమే మీ వారికి అందరికీ సంతోషము. వారిని విడిచిపెట్టి మీరు శాశ్వతంగా వెళ్లడం లేదు కదండి. మీరు వారికి అక్కడ ఒక చక్కటి సదుపాయాన్ని ఏర్పాటు చేసి తిరిగి వచ్చి మీ వారిని అందరినీ తీసుకుని వెళ్తారు. డబ్బు సంపాదించేది కూడా వారి కోసమే కదండి. మీరు మీ మనసుని తేలికపరుచుకునే ప్రయత్నం చేయండి. ఇక విఫల యత్నం అస్సలు అవ్వదు. మీరు వెళ్ళాలి అనుకున్న పని అయి తీరుతుంది. నిజంగా ఇది మీకు ఒక రకంగా శుభవార్త అవ్వచ్చు, ఇంకొక రకంగా అశుభ వార్త కూడా అవుతుంది. అయితే ఈ అమావాస్య తిథి తదుపరి నుంచి కూడా రోజులు ఇలాగే ఉండబోతున్నాయి. ఈ మూడు శుభవార్తలు వింటారు, అదే విధంగా ఈ ఒక అశుభ వార్త కూడా వినవస్తున్నారు. అయితే మీరు ప్రతి విషయంలో కూడా ఆలోచించి ఆచితూచి నిర్ణయం అయితే తీసుకోండి. ఏ మాత్రము కూడా పరుల నిర్ణయాలు పరిగణలోకి తీసుకోవద్దు. మీరు తెలివితేటలు కలిగిన వ్యక్తులు, ఏది మంచి ఏది చెడు తారతమ్యాన్ని గ్రహించగలిగిన వ్యక్తులు. thularasi వారి జాతకులు చాలా వరకు కూడా జీవితంలో ఎంతో శ్రమకోర్చి ముందుకు వెళ్లాలని ప్రయత్నిస్తున్నారు. ప్రయత్నం ఫలించే దిశగా అడుగులు వేయడానికి ఈ అమావాస్య తిథి తదుపరి రోజులు అన్ని కూడాను మీకు చాలా వరకు బాగా కలిసి వస్తాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ అమావాస్య తిథి తదుపరి నుంచి కూడా thularasi వారి జాతకులకు ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా భగవంతుని మీదే భారం వేయండి. చెడు పరిస్థితుల నుండి బయటపడతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే కొత్తగా మీరు మా ఛానల్ ని చూస్తున్నట్లయితే గనక వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ బంధుమిత్రుల్లో గాని, స్నేహితుల్లో కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ thularasi జాతకులు ఉన్నట్లయితే గనక వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మేము పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే గనక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.